చేతికి శోభనానికి.
ఎన్ని మూరలు?
ఎన్ని మూరలా? నాకు తెలియదు, ఫస్ట్ టైం కదా.
అదే ఎన్ని మూరలు కావాలంటే ఇస్తాను.
వెండి మూరలా?
ఎన్ని మూరలు కావాలన్నా.
అది నాకు తెలిసి కదా, నువ్వు చెప్తే కదా.
ఇప్పుడు చేతికి కట్టుకునేదానికి కావాలి.
బ్రో, నీకు పెళ్ళయిందా? నీకు అయిందా?
ఎన్ని మూరలు అని చెప్పేది.
అది ఒక
అయితే ఇప్పుడు చేతి కట్టుకోవడానికి బాగుంటుంది
ఆరు మూరలు కూడా.
స్మెల్ ఎట్టయినా ఆడ చూడాల్సిందే కదా.
ఇప్పుడు ఏమంటే బాగా వాసన వచ్చేది ఇచ్చినామంటే బాగుంటుంది.
అబ్బా.
మల్లె పువ్వు ఇది ఇస్తాను.
మల్లెపూలా? బాగానే ఉన్నాను కదా నేను.
వాసన వస్తుంది. ఇవి వస్తాయి, ఇవి వస్తాయి.
సరే, ఎంత ఇప్పుడు? ఎంత చెప్పినావు ఇది?
ఇది 20 నైనా, ఇది 40.
ఓ, 20 ఏంటే ఏం చెప్పు నువ్వు?
రేట్ నైనా పూలు.
యాడ రేటు? మా ఏరియాలో 5 రూపాయలు అమ్ముతున్నా.
500.
5 రూపాయలు మా ఏరియా.
మండి కాడ తెచ్చినా నీ పోతే అమ్మని చెప్పు పూలు.
ఏది? సరే చూడు, ఇంక శోభనం అంటున్నా, 5 రూపాయలకి ఇలా నువ్వా?
లేదు నాయనా.
సరే, అట్లా 10 రూపాయలు చేసుకుంటున్నాము.
చూడు. సరే, 10 రూపాయలకి.
15 రూపాయలు లెక్క వేసుకున్నాను ఇవి.
సరే, సరే, 15 రూపాయలు ఇస్తాను, అవన్నీ కట్టించేయి ఇంకా.
లెక్క వేస్తే ఎన్ని మూరలు వచ్చేది?
అన్ని 15 రూపాయలు కట్టించేయి.
ఇవన్నీ నువ్వు మళ్ళీ రేట్ ఎక్కువ అయిపోతుంది. ముళ్ళు మాత్రం ఇస్తాను.
ఇప్పుడే ఇప్పుడు నువ్వు ఏమన్నావు? సరే, 20 రూపాయలు అక్కడ అన్ని ఇచ్చేయి.
ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నాడు తెలుసా? నువ్వు 15 రూపాయలు మొత్తం అంటున్నాడు.
ఆహా, అటు నువ్వు మళ్ళీ ముళ్ళలు మాత్రం ఇస్తాను.
ఇప్పుడు ఒక మూర మట్టుకు 15 రూపాయలు.
మళ్ళీ 15 రూపాయలు.
నీకు 10 మూరలు నాకు ఇస్తాను.
బ్రో, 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 మూర ఏంది బ్రో? మా ఇంటికాడ కిలో 10 రూపాయలు. ఇప్పుడు మా ఇంటికాడ కిలో 10 రూపాయలు.
కొద్దిగా పూలు చెప్తాను.
కిలో అంటే వాడు
బా, న్యాయం ఉండాలి. మనుషులు మోసం చేస్తే ఎట్ట చెప్పు నువ్వు?
మోసం చేయలేదు.
ఎట్ట ఇప్పుడు? సరే, మా ఇంటికాడ ఒక కిలో ఉంటుంది ఇదా?
400 అర కేజీ.
ఏంది?
380 మళ్ళీ.
10 రూపాయలు మా వంట అమ్ముతా అనేది 350 చెప్తున్నావు ఏకంగా.
రేట్ నైనా?
ఎట్ట రేట్ అవుతుంది?
వాడికి వస్తున్నదే.
ఏదో చూడు, నేను ఏదో శోభనం అంటున్నాను, ఏదో చూసి.
ఈ మూడు పూలు తీసుకో.
అద్దె 10 రూపాయలకి మొత్తం.
10 రూపాయలు అని 15 రూపాయలు వేసుకో నేను.
ఏమంటే ఇది నీకు తనిగా వస్తే నీకు 10 రూపాయలు లెక్కన.
ఇస్తాను.
నేను ఏమంటున్నానంటే ఈ మొత్తం అంతా కలిపి 20 రూపాయలు ఇచ్చేయి.
సాయంకాలం 3:30కి వచ్చి.
ఇంటికి వెళ్దామా?
న్యాయంగానేనా?
ఐదుకి వచ్చినా ఓకే, నేను కూడా ఒప్పుకుంటా. అదే చెప్తున్నా నేను కూడా. 15 రూపాయలు తీసుకో.
ఈ సరే, ఇది 5 రూపాయలకి ఇచ్చేయి.
ఇప్పుడు అది ఒక మూర
అన్ని మూర వేసి ఇస్తాను నేనా? ఎన్ని మూరలు?
అవునమ్మా, ఇప్పుడు ఈ మూర, ఈ సరే, ఈ సగం నువ్వు పెట్టుకో. ఈ సగం మొత్తం 20 రూపాయలు కలిపి ఇచ్చేయి నాకు. ఇంకా చెల్లుకోవాలి కదా, అదే మంచం మీద చల్లుతారు కదా బ్రో.
చల్లుతారు.
అరే వద్దంటే ఎట్టదా?
15 రూపాయలు లెక్క నా ఎత్తి మూర వేసి ఇస్తాను. ఎన్ని మూరలు?
నేను అదే కదా చెప్తాను, 15 రూపాయలు అయితే ఒక 10 మూరలు ఏదో ఇస్తుందావా?
ఇస్తాను అదే.
అట్ట రెండు మూడు మూరలు అయితే 15 రూపాయలు అక్కడ 20 రూపాయలకి.
సరే వద్దులే. సరే చిల్లర, నేను పోతా.
ఏం చిల్లర?
ఇప్పుడు ఇచ్చినా కదా 15 రూపాయలకి మన.
ఏం చిల్లర?
చిల్లర ఇచ్చినా కదా బ్రో.
మూడు వేసినావు అంటే 50 యాడిచ్చావు చిల్లర?
రాగానే నేను 15 రూపాయలు, 20 రూపాయలు ఇమ్మని చెప్పినా కదా. నువ్వు ఇప్పుడు నేను వచ్చినానా? వచ్చిన వెంటనే 20 20 చెప్పినావా? ఓ, 50, సర్లే వద్దులే ఇచ్చి.
లెక్కన.
సరేలే, 15 రూపాయలు తీసుకొని నాకు 5 రూపాయలు చిల్లర, 5 రూపాయలకి అది.
రేపు వస్తావా?
రేపు రాను మరి, చూద్దాం.
సరేలే కానీ, సరే నాకు ఇమ్మా, నాకు పోతాను. ఏదో చిల్లర ఇచ్చే పోనీ 20 రూపాయలు.
ఏమంటావా? నా దగ్గర లేదు చిల్లర, ఎందుకు ఇమ్మంటావా?
నీ ఇప్పుడు ఇచ్చినా కదా, ఇది అది ఇదా?
కానీ నేను
మూడు పూలు ఎత్తినావు, ఆడ పెట్టా.
అవును, 15 రూపాయలు అన్నావు కదా, 20 రూపాయలు చేసుకొని ఇమ్మన్నా కదా.
నువ్వు నీకు ఇష్టం ఉంటే తీసుకునైనా, వద్దు పోదాం.
సరే వద్దులే కానీ ఇచ్చే.
ఏం ఇమ్మంటావా?
చిల్లరా ఏది బలా ఉందా?
చిల్లర ఆడిచ్చినావు నువ్వు ఇప్పుడు.
ఇప్పుడు ఇచ్చినామా ఫస్టా?
లేదు, నువ్వు చిల్లర ఇయ్యలే, సత్యం చెప్తాను.
సరే, ఇప్పుడు నేను చెప్తా ఇను, నువ్వు రాగానే నేను అడిగానా?
చిల్లర నువ్వు ఇయ్యలేదు.
నేను రాగానే అడిగినానా? మూరలు ఏం బ్రో, అడిగానా లేదా? అడిగినా, రేట్లు అడిగినానా లేదా?
పూలు అయితే అడిగినావు.
పూలు తప్పు మాట ఇయ్యలే.
50 రూపాయలు ఇచ్చినాను బ్రో, అడుగు కావాలంటే.
లేదు.
50 రూపాయలు ఇచ్చిన.
లేదు, 50 ఇయ్యలే.
50 రూపాయలు ఇస్తే 30 రూపాయలకి పూలు ఇమ్మని చెప్పిన, 20 రూపాయలు ఇమ్మన్నా. అదే 20 రూపాయలు ఇమ్మంటాను, ఎవడు అన్నది?
ఇప్పుడు నేను అమ్మి రెండు యాభైలు ఉన్నది సత్యంగా నేను
నేను చూడు కావాలంటే 50 రూపాయలు నేను ఇచ్చి ఉంటుంది.
చూడు.
చూడు.
అబద్ధం చెప్తాను.
నేను ఎందుకు అబద్ధం? ఇప్పుడు నా ముందే పర్సులో పెట్టుకున్నావు. అదో, అదే 50 కొత్త నోటు కింద ఉన్నది.
ఆహా, నేను ఇప్పుడు పూలు అమ్మినా, ఇప్పుడు అమ్మి ఒక ఆమెకి ఇచ్చినాను, నేను అబద్ధం చెప్పను. పూలల్లో నువ్వు కావాలంటే పూలు తీసుకో, డబ్బు ఇయ్యలేదు. అబద్ధం చెప్పను.
Okay bro.